అతడు ఒక ఐఐటి విద్యార్థి, కానీ ఐసిస్కి ఆకర్షణ చెందాడు. అంతేకాదు, ఎందుకురా నీవు ఐసిస్ గురించి పాజిటివ్గా మాట్లాడుతున్నావు అంటే వాళ్ళు బందూకులు పట్టుకొని దాడులు చేస్తారా అంటే, మరి ఇక్కడ పోలీసులు కూడా బందూకులు పట్టుకుంటారుగా, పెద్ద తేడా ఏముంది అంటున్నాడు. అప్పుడు ఈ సమాధానం చూసి ఒక అతను గో మీద ఒకటి ఇచ్చాడు కూడా. ఆ వీడియో మీకు ప్లే చేస్తాను చూడండి.
आईसिस का फ्लैग समझ के ही लेके आए हैं।
मतलब ये तुम आईसिस आईसिस का तुम आईसिस का सपोर्ट करते हो?
क्या मेरी वही तो बात मेरी वही तो बात नहीं सुनी आपने।
सुनो तुम, हाँ जब बोलो बोलो, एक मिनट एक मिनट बोलो तो।
हाँ बोलो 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 बोलो।
हम्म मैं मानता हूँ कि हलाल हराम बनाने का हक सिर्फ अल्लाह का है।
हम्म, अल्लाह का है, हाँ समझ गया।
हाँ, तो ये जो यहाँ पे हम हिंदू मुसलमानों ने मिलकर यहाँ पे जो हुकूमत कायम करी है, ये गलत कायम करी है।
हम्म हम्म हाँ हाँ,
और आईसिस इसी चीज़ की दावत दे रहे हैं कि जो अल्लाह का बनाया हुआ हलाल और हराम है।
लेकिन उन लोग का जो पंथा है ये गलत है, तुम मानते हो कि नहीं?
पंथ क्या पंथ क्या कैसा पंथ?
हाँ, जो वो लोग जो बंदूक लेके हाथ में जो घुसते हैं,
ये तो पुलिस भी अभी आई है तो बंदूक लेके आई है।
तुम लोग सुनो सुनो सुनो, हाँ मतलब तुम उन लोगों को सपोर्ट करते हो,
अरे ये तो आशीष सपोर्टर।
वो वो अल्लाह वो अल्लाह की हुकूमत कायम करना चाहते हैं, ये पुलिस वालों ने अपनी हुकूमत कायम करी है।
वो लोग जो देश जो हाँ।
तो आप।
अरे।
అయితే ఏంటి కథాకమాముషం అంటే, ఐసిస్ ఉగ్రవాద సంస్థలో చేరుతాను అంటూ సోషల్ మీడియాలో ప్రకటించడంతో పాటుగా ఈమెయిల్స్ చేసినటువంటి ఐఐటి గువాహతి విద్యార్థిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అస్సాంలోని కమ్రూప్ జిల్లాలో హజోపట్నానికి సమీపంలో శనివారం రాత్రి అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విషయాన్ని Assam director general of police G P Singh X వేదికగా తెలిపారు. ఐఐటి గువాహటి విద్యార్థి ఐసిస్ పట్ల విధేయత చూపిస్తున్నట్లుగా చెబుతున్నాడని, అతన్ని అదుపులోకి తీసుకున్నామని వివరించారు. విద్యార్థి పంపిన మెయిల్స్ నిజమేనని తెలిపారు. అరెస్టైన విద్యార్థిపై తదుపరి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఇక అరెస్టైన విద్యార్థి ఢిల్లీలోని ఓఖ్లా ప్రాంతానికి చెందినవాడని, గువాహటి యూనివర్సిటీలో నాలుగవ సంవత్సరం విద్యార్థి అని అడిషనల్ ఎస్పీ కళ్యాణ్ కుమార్ పాఠక్ వివరించారు. ఎంత చదువుకున్నా హీనుడవు గుణంబు మానలేడు అన్నట్లుగా ఈ ఉగ్రవాద గుణంబు మానలేకపోవడం నిజంగా భారతదేశానికి పెను సవాలే. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.